హాయ్ అండి, Har Har Mahadev ఛానల్కి స్వాగతం. ఇప్పుడు ఆషాఢంలో మొదటి వారంలో వారాహి అమ్మ నవరాత్రులు జరుపుకుంటూ ఉంటాము. అమ్మ నవరాత్రులు చాలా గొప్పవి, కానీ చాలామందికి అసలు నవరాత్రుల గురించి తెలియదు. అమ్మవారు లలితాదేవికి సైనాధికారిగా పనిచేశారు. అమ్మవారికి ఒక పుణ్యక్షేత్రంలో అమ్మవారు అది గ్రామ దేవతగా కూడా ఉన్నారు. ఇదంతా మనం తెలుసుకోవాలంటే మన వీడియోని ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారి గురించి మంచి మంచి విషయాలు తెలుసుకుంటాము. అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో మంచి వీడియోలు వస్తాయి. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. అయితే వీడియోలోకి వెళ్దాము. వారాహి అమ్మని ఈ ఆషాఢ మాసంలో చాలా కొలుచుకుంటాము. అమ్మవారిని మనము మొక్కుకోవడం అనేది మన అదృష్టం. ముఖ్యంగా అమ్మవారే మనల్ని మేల్కొలుపుతుంది. అంటే అమ్మవారి పూజకి చేసుకోవాలంటే అమ్మవారికి మన మీద మన అమ్మవారికి అనుగ్రహం కలిగి మనం ఎలా చేయాలో కూడా తెలియని వారికి తెలియజెప్తుంది. అంత శక్తివంతమైన అమ్మవారు, చాలా అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఈ అమ్మవారిని తలుచుకుంటే చాలు, నువ్వు ఒక్క రోజైనా పూజ చేయి చాలు, ఇక అమ్మవారు మనకి అనుగ్రహం, మన అమ్మవారికి మన జీవితాంతం పూజ చేసినంత విలువ అవుతుంది. అసలు అమ్మవారి అనుగ్రహం అంత దక్కుతుంది. నిజమే, నా అనుభవంతో చెప్తున్నాను నేను మీకు. ముఖ్యంగా అమ్మవారు కొన్ని సందర్భాలలో కొన్ని రకాలుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ 9 రోజులు నవరాత్రులు అంత అద్భుతమైన శక్తివంతమైన తల్లి. ఈ అమ్మవారు కాశీలో గ్రామ దేవత. ముఖ్యంగా వారాహి అమ్మవారు ఏంటంటే ఆమె రాత్రుళ్ళు మాత్రమే తిరుగుతుంది. ఆ అమ్మవారికి రాత్రుళ్ళు అంటే మనం 10 గంటల నుండి 12, 2 గంటల టైంలో పూజ చేయడం చాలా మంచిది. ఇక పూజ చేయలేని వాళ్ళు అమ్మవారికి అసలు ఎలా పూజ చెయ్యాలి అనే వాళ్ళకి అమ్మవారే మనకి చెప్తుంది. ఎలా చెప్తుంది, అది ఎలా సాధ్యమవుతుంది అక్క అని మీరు అనుకోవచ్చు. నేను చెప్తాను. అమ్మవారికి మనము పూజ చెయ్యాలి అని మనకి కలిగేలా అమ్మవారే చేస్తారు, అమ్మవారే కనబడతారు. ఈ 9 రోజులలో ఎవరికైతే వారాహి అమ్మవారి పూజ చేసుకోవాలి, నేను వారాహి అమ్మను పూజించుకోవాలి అని అనేలా కల్పించేలా అమ్మవారే చేస్తారు. అది ఎలాగో తెలుసా? మన ఇంట్లో పసుపు ముద్దలో అమ్మవారు దర్శనం ఇవ్వడం తెల్లవారు 3 గంటల ఆ సమయంలో అలా కనిపించినట్లయితే అమ్మవారు మన అమ్మవారికి మనం పూజ చేయాలి అని అమ్మవారు మనకు సంకేతం ఇచ్చినట్టు. అలాగే దీపారాధన అంటే మనం ఇంట్లో రెగ్యులర్గా అంటే డైలీ మన శుక్రవారము ముఖ్యమైన రోజులలో పూజ చేసుకుంటాం కదా, ఆ పూజ చేసుకునే సమయంలో అమ్మవారు ఆ దీపంలో కనిపిస్తారు. అలాగే అమ్మవారి మనకి ఎప్పుడు ఆలోచనలు రావడం అంటే ఎప్పుడు మనం ఏది చూసినా అమ్మవారి రావడం, మనము ఇప్పుడు ఎక్కడైనా ఏదైనా విన్నా అమ్మవారి వినడం, అలాంటి ఆలోచనలు కల్పిస్తూ ఉంటుంది. అలాగే అమ్మవారి ఎలా అంటే అమ్మవారు 3 గంటల టైంలో ఎవరో మనల్ని మేల్కొలిపినట్టు, అంటే తెల్లవారుజామున, ఎందుకంటే అమ్మవారికి ఆ టైంలోనే కదా దీపారాధన చేయడం. అయితే ముఖ్యంగా అలా జరిగినప్పుడు వెంటనే మనం పూజ చేసుకోలేము, కానీ ఇలా మాత్రం చెయ్యొచ్చు. అలా జరిగినప్పుడు మేలుకో వచ్చినప్పుడు లేచి స్నానమైనా లేకపోతే బ్రష్ చేసుకొని మంచిగా మొహం కాళ్ళు కడుక్కొని కూర్చొని అమ్మవారి ఈ మంత్రం ఓం క్లీం శ్రీం వజ్ర వారాహియే నమః అనే మంత్రాన్ని చదువుకుంటే చాలు. అది ఎలా అంటే నువ్వు 3 సార్లైనా, 5 సార్లైనా, 21 సారైనా, 54 సార్లైనా, ఇలా 108 సార్లైనా ఈ అమ్మవారి మంత్రాన్ని మనం జపించుకుంటే అమ్మవారి పూజ చేసినట్టే. అసలు అమ్మవారికి నైవేద్యంగా అంటే కందగడ్డ, మనకి ఎప్పుడు కందగడ్డ మనము ఎక్కడికి వెళ్ళినా ఈ నవరాత్రుల్లో కందగడ్డ ఎక్కువ కనిపించినా అమ్మవారి పూజకి మనకు సంకేతం కలిగినట్టే. అట్లా కొన్ని కొన్ని సంఘటనలు అలా జరుగుతూ ఉంటాయి. ఖచ్చితంగా మీకు ఏది అనిపించినా ఈ సంవత్సరం మేము చెయ్యలేకపోయినాం ఇలా అనిపించింది, కానీ అమ్మవారిని మొక్కుకోవాలి అనుకుంటే మాత్రం ఈ మంత్రాన్ని జపించండి రోజు, చాలా మంచిది. అమ్మవారి నామం జపించినా చాలు, మనకు మంత్రాలు తెలియకున్నా వారాహి ఏ నమః వారాహి ఏ నమః అని అమ్మవారిని తలుచుకున్నా చాలు. నిజంగా ఒక అద్భుతమైన శక్తి అమ్మే, ఒక అద్భుతం అమ్మే ఒక నిజంగా నాకు 2 సంవత్సరాల క్రితం వరకు అసలు వారాహి మాత అనేది అసలు తెలియదు, దేవత అనేది ఉందని. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక నేను చూశాక అమ్మవారిని నేను చాలా నమ్మాను. అమ్మవారి సూత్రాలైనా అమ్మవారి మంత్రాలైనా ఏవైనా చదవడం మొదలుపెట్టాను. నేను ఇప్పటికీ కూడా ఇంకా పూజ చేయలేదు, కాకపోతే ప్రతి సంవత్సరం అమ్మవారు నాకు కనిపిస్తూనే ఉంటారు. Subscribe my channel.